A7 news Andhra. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు అవహేళన చేసిన హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. రాజ్యాంగ రచనా కమిటీ చైర్మన్గా వ్యవహరించి భారత రాజ్యాంగంలో పౌరులకు సమాన హక్కులు పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్లమెంటులో అవహేళన చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఏలూరు జిల్లా కార్యదర్శి డి పుల్లారావు డిమాండ్ చేశారు. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర పిలుపులో భాగంగా మండల కేంద్రమైన చాట్రాయి సెంటర్లో సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. హిందూ మతోన్మాద ఫాసిస్టు శక్తులు ఏలుబడి రాజ్యాంగాన్ని మార్చాలని, మనువాద సంస్కృతిని తీసుకురావాలని, సనాతన ధర్మం చేపట్టాలని చేసిన కుట్రలు 2024 ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించినా బీజేపీ నాయకులకు బుద్ధి రాలేదన్నారు. భారత రాజ్యాంగం ఏర్పడి 75 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా జరుగుతున్న చర్చలతో అంబేద్కర్ పేరు సహించలేని కేంద్ర హోంమంత్రి అమిత్ షా దురహంకార పూరితంగా అంబేద్కర్ పేరు చెప్పడం ఫ్యాషన్ అయిపోయిందని, అంబేద్కర్ను స్మరిస్తే ఏముందని, దేవుడిని జపిస్తే పుణ్యమైనా వస్తుందంటూ అత్యున్నత పదవిలో ఉన్న అమిత్ షా వ్యాఖ్యలు శోచనీయం అన్నారు.